Hi viewers, welcome to live nine news. నేను మీ గీతామోహన్. సో ఒక నాలుగు రోజుల క్రితం నుంచి కూడా ఏంటంటే ఒక చెత్త ఛానల్ ఏదైతే ఉందో, టాయిలెట్ పేపర్ కంటే కూడాను వేస్ట్ అయిన ఒక పేపర్ ఉంది, అది సాక్షి. ఆ సాక్షి టీవీలో ఒక ఇద్దరు ఎదవలు, ఒకడేంటంటే ఆ సాక్షి టీవీలో యాంకర్గా ఒక సీనియర్ జర్నలిస్ట్ ఉన్నాడు ఆయన, ఇంకొకడు కూడా ఇంకొక సీనియర్ జర్నలిస్ట్, వాడి పేరు కృష్ణంరాజు. ఇద్దరు కలిసి అమరావతి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదను, అంటే అమరావతి అంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని, అంటే అమరావతి అన్నారంటే కనుక చంద్రబాబు నాయుడు గారు అమరావతి దేవతల రాజధాని అన్నారంటే కనుక, దేవతలు అంటే ఎవరు? దేవతల రాజధాని అంటే మనందరు ప్రజలందరం కూడా దేవతలమని ఆయన అభివర్ణించారు. సో నరేంద్ర మోడీ గారు ఏమన్నారంటే అమరావతి ప్రజల రాజధాని అన్నారు. అంటే ప్రజలంటే ఎవరు? మనందరం, మన రాజధాని అది కాబట్టి ప్రజలు. అయితే అమరావతిలో ఉన్న వాళ్ళందరూ కూడా అమరావతి ఒక వేశ్యల రాజధాని అన్నాడు. ఎవడు? ఈ ఎదవ కృష్ణరాజు అనే ఒక ఎదవ సాక్షి ఛానల్లో. సో దీని మీద ఏంటంటే ఆగ్రహోజ్వాలలు మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం మహిళలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసనలు తెలుపుతున్న ఈ తరుణంలో ఏంటంటే నిన్ననే ఎవడైతే సాక్షి యాంకర్ ఉన్నాడో, అంటే వాడు వీడు అంటున్నాను ఏమనుకోవద్దు, ఒకప్పుడు మా అందరికి కూడా మార్గదర్శి అనుకునే వాళ్ళమి, కానీ ఇప్పుడు నుంచి అయితే కాదు. ఎందుకంటే అలాంటి ఎదవలు సమాజానికి పట్టిన చీడపురుగులు, ఒక డబ్బుల కోసం గడ్డి తిని మహిళలు కాదు ఎవరినైనా సరే ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ఎదవలు, రాష్ట్రం ఏమైపోతే పోని, రాష్ట్రం ఏమైతే పోతే పోని, దేశం ఏమైతే పోతే పోని, మాకు రావాల్సింది మాకు వస్తుంది కదా అని చెప్పే ఈ ఎదవలు ఉన్నంతకాలం కూడా ఏంటంటే ఇలాగే జరుగుతుంటుంది. సో నిన్ననే ఆ ఎదవని హైదరాబాద్లోనే అరెస్ట్ చేశారు అతని స్వగృహంలో. సో అరెస్ట్ చేసి నిన్నంతా కూడా ఏంటంటే తుళ్ళూరు పోలీస్ స్టేషన్ నుంచి మార్నింగ్ నల్లపాడు పోలీస్ స్టేషన్ నుంచి గుంటూరు జీజీహెచ్కి తరలించి అక్కడ వైద్య పరీక్షలు చేసి, అంటే గవర్నమెంట్ హాస్పిటల్ అది, అక్కడ వైద్య పరీక్షలు చేసి ఇప్పుడు కోర్టుకు తరలించారు. అంటే నేను ఈ రికార్డు చేస్తున్న టైం కోర్టుకు తరలించారు. మరి కోర్టులో కంపల్సరీగా వాడి మీద పెట్టిన ఇంచుమించు ఎన్ని కేసులు అయితే ఉన్నాయో వాటిలో నాన్ బెయిలబుల్ కేసులు అవన్నీ కూడాను బెయిల్ వచ్చే ఛాన్స్ లేదు, కంపల్సరీగా రిమాండ్కి తరలిస్తారని చెప్పేసి న్యాయ నిపుణులు అందరూ చెప్ చర్చించుకుంటున్న ఈ తరుణంలో ఏంటంటే ఏం జరుగుతుందో మనం వేచి చూడాలి. అయితే ఇప్పుడు ఆయన జడ్జి ముందు ప్రవేశపెట్టిన తర్వాత జడ్జి ముందు ప్రవేశపెట్టడం ఇంకా టైం ఉంది. సో ఈలోగా ఏంటంటే రాత్రి అంతా కూడాను యాక్చువల్గా వైద్య పరీక్షల కోసం ఈ కొమ్మినేని శ్రీనివాస్ ఎవడైతే ఉన్నాడో సాక్షి యాంకరు నిన్న అరెస్ట్ చేశారు కదా, అతన్ని తీసుకెళ్తే కనుక రాత్రి అంతా నాకు వచ్చ రావట్లేదు అన్నాడంట. వచ్చ అవ్వట్లేదు, మొత్తం కడుపు అంతా పొంగిపోయింది, నాకు వచ్చే అవ్వట్లేదు, అసలు పాస్ కావట్లేదు, రాత్రి అంతాను చాలా ప్రాబ్లం ఉందని. ఇంకేం వచ్చి వస్తుంది, నేను ఎప్పుడైతే పోలీసులు ఇంటి దగ్గర అడుగు పెట్టారో అప్పుడే మొత్తం వచ్చంతా కారిపోయి ఉంటుంది, ఇంకేమొస్తుంది? ఈ ఏజ్లో డెబ్బై సంవత్సరాలు ముడ్డి కిందన పెట్టుకొని ఈ ఏజ్లో ఎందుకు ఈ పోయే కాలం అంటున్నాను. ఆ ఎదవాడు ఉన్నాడు ఇంకో కృష్ణంరాజు అన్నాడు, వాడు దొరికితే కనుక మొత్తం మహిళలందరూ వాడిని చంప మీద కొట్టి మొత్తం చెప్పులతో కొట్టి చంపేస్తారు కూడాను. వేషాలు వేస్తున్నారా? వేషాలా?
సామాజిక ద్రోహులు, సంఘ విద్రోహులు అంటే ఇలాంటి ఎదవలే. సో సాక్షి టీవీలో వచ్చిన ఈ ఏదైతే ఆర్టికల్ ఉందో దీనికి గాను మహిళా లోకం అంతా కూడా ఏంటంటే వాళ్ళ ఫోటోలకి ఎవడైతే ఈ కొమ్మినేని శ్రీనివాస్ అండ్ కృష్ణంరాజు అనే వాళ్ళ ఫోటోలకి దండలు వేసి నెక్స్ట్ ఏంటంటే పేడతో కొట్టి చెప్పులతో కొడుతుంటే నిన్న వచ్చాడు ఒక పిచ్చి నా కొడుకు, ఆడెవడు సజ్జల రామకృష్ణారెడ్డి, సకల శాఖ మంత్రిగా ఉండేవాడు కదా అప్పుడు, వచ్చి వాడు మళ్ళీను వాడు ప్రెస్ మీట్ పెడుతున్నాడంటే మేమందరం ఏమనుకున్నామంటే ఓహో వచ్చి సారీ చెప్తాడేమో, ఇలా జరిగింది కదా మా వాళ్ళ తప్పు అయిపోయింది సారీ, మహిళా లోకానికి సారీ చెప్తాడేమంటే ఆ ఎద వచ్చి ఆ మాత్రం దానికే చెప్పులతో కొట్టేస్తారా, ఇది ఫోటోలకి ఆ మాత్రం దానికే పిడకల పేడలు పేడలు వేస్తారా అని చెప్పేసి వీళ్ళు ఏంటంటే పిశాచాల, రాక్షసుల, లేకపోతే వాళ్ళిద్దరికీ పుట్టినటువంటి సంకరజాతి వాళ్ళ ఈ మహిళలు ఎవరైతే ఈ నిరసన వ్యక్తం చేస్తున్న మహిళలు సంకరజాతి వాళ్ళు అన్నాడంటే ఒరే బుద్ధి లేని సజ్జల, ఆల్రెడీ మీ వాడు ఒకటికి లోపలేశారు, ఇంకోటి కోసం వెతుకుతున్నారు, ఆడి బెండు కూడా తీస్తారు, నెక్స్ట్ నువ్వే. చూస్తున్నాం కదా యాక్చువల్గా రఘురామకృష్ణరాజు గారు కూడాను మార్నింగ్ ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి ఆయన కూడా చెప్పింది ఏంటంటే డీజీపీకి ఆల్రెడీ నేను కంప్లైంట్ రాశాను, ఇప్పుడు ఈ కంప్లైంట్ని బేస్ చేసుకుని కంపల్సరీగా అరెస్ట్ చేయాలి ఆ యాదవని కూడా అనేసి అంటున్నారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఆయన డిప్యూటీ స్పీకర్ స్థానంలో ఉన్నాయి, ఆయన కంప్లైంట్ చేశారు కాబట్టి నీకు కూడా మూడింది. నోటికొచ్చినట్టు వాక్కుని జగన్మోహన్ రెడ్డి వేసి ఎంగిలి మెతుకులకి అలవాటు పడి తినడం అలవాటు పడిన మీరందరూ కూడా వచ్చి వాగుతున్నారంటే ఏమనుకోవాలి? ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా కూడాను గుర్తుంచుకోవాల్సింది ఒకటి ఉందండి. ఇప్పుడు బొంబేలో మీ అందరికీ తెలిసే ఉంటుంది, అంటే చాలామందికి కూడా రెడ్ లైట్ ఏరియా అని ఒక ఏరియా ఉంది, అది మీ అందరికీ తెలిసే ఉంటుంది. రెడ్ లైట్ ఏరియా అంటే అది ఒక వేశ్యలకి వీటిలకి సంబంధించిన ఒక ఏరియా అనమాట. ఇప్పుడు నాలాంటి ఉన్నాం కానీ లేకపోతే మీలాంటి వాళ్ళు ఎవరైనా వెళ్ళేసి మేము బొంబాయిలో రెడ్ లైట్ ఏరియాలో ఇల్లు కొనుక్కున్నామండి అంటే అందరూ హర్షిస్తారా చెప్పండి? హర్షిస్తారా? హర్షించరు కదా. ఎందుకంటే ఆ ఏరియాకి ఆ ముద్ర పడిపోయింది. ఈ దొంగ నా కొడుకులు, ఎదవలు, ఈ పెంట తినే ఎదవలు చేస్తున్న ప్రచారం అమరావతి మీద ఏంటంటే ఇలాంటి మచ్చ, అంటే ఇటువంటి వ్యభిచారణలు ఉంటారు, లేకపోతే కనుక ప్రాసిక్యూట్స్ ఉంటారు, లేకపోతే కనుక వీటితోనే ఇలాంటి ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలన్నీ కూడా అమరావతిలో జరుగుతున్నాయని అంటే కనుక ఎవడు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రాడు, ఈ ఏరియా అభివృద్ధి చెందదు. ఆంధ్రప్రదేశ్ అనే అమరావతి, ఆంధ్రప్రదేశ్ తాలూకా రాజధాని అమరావతి అనే దాని మీదనే ఒక పెద్ద మచ్చ పడిపోతే కనుక ఇంకా ఏ ఇండస్ట్రియలిస్ట్ కూడాను ఇండస్ట్రీస్ పెట్టడానికి ఇక్కడ రాడు అనే ఒక దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి అండ్ భారతిరెడ్డి కలిసి ఆడించిన డ్రామా ఇది. కంపల్సరీగా ఒక ప్లాన్ ప్రకారం జరిగిందే తప్ప ఎవడు వాళ్ళు అలా కూర్చొని ఏదో గాలిలో మాట్లాడడం కాదు. ఓకే, that ఈ కొమ్మినేని నిన్న ప్రెస్ మీట్ మళ్ళీ రెండో రోజు, అది శుక్రవారం కావాలి అది జరిగింది ఈ డిబేట్. దాని తర్వాత గొడవలన్నీ వచ్చాయి. శుక్రవారం అంతా గొడవలు జరిగిన తర్వాత శనివారం మళ్ళీ కెమెరా ముందుకు వెళ్ళి ఏం చెప్తాడండి వీడు ఎదవా? అంటే మేము చేసిన పొరపాటు మేమిద్దరం చేసినంటే నాకు సంబంధం లేదు, ఆయన ఏదో ఆయన ఒక వక్త కింద వచ్చాడు, ఆయన మాట్లాడిన దానికి నాకు ఎలా సంబంధం ఉంటుంది? భారతిరెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని అందరూ తిడుతున్నారు, సో నేను జగన్మోహన్ రెడ్డి గారికి భారతిరెడ్డి గారికి క్షమాపణ చెప్తున్నానని ఎదవా భారతిరెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి నువ్వు నువ్వు వెళ్ళేసేమో క్షమాపణలు చెప్తావా అంటే ఆడవాళ్ళు నిన్న ఏదో అనేసి ఆడవాళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి ఆడవాళ్ళకి క్షమాపణ చెప్పవా నువ్వు? నేను చెప్పు తీసుకోవాలి, ఏ చెప్పు తీసుకోవాలి, ఉత్సాహపడడం కాదు, అన్నీ ఆగిపోయినా సరే నిన్ను వదలకూడదు బయటికి. అర్థమైందా? సో ఏదో ఫేక్ది ఒక ఇండియన్ the హిందూలోనో ఇండియన్ ఎక్స్ప్రెస్లోనో దేంట్లోనో వచ్చిందని చెప్పేసి చెప్తున్నారు ఆర్టికల్. కానీ ఆర్టికల్లో అమరావతి అనే పేరు లేదు, అమరావతి కాదు. ఎస్, వాళ్ళు ఈ మెడికల్ ఒక స్టాటిస్టిక్స్ తీసుకుని ఉంటారు మెడికల్ది. ఈ తాలుగా ఒక సర్వేలో ఏంటంటే ఎస్ ఫస్ట్ ప్లేస్లోనే ఏంటంటే బెంగళూరు ఉంది, సెకండ్ ప్లేస్లోనే ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఈ ప్రాస్టిట్యూట్స్ దీనిలో ఉందని చెప్పేసి ఒక నివేదిక ఇచ్చారు. కానీ అమరావతి అని పేరు ఎక్కడ వాడలేదు. ఈ ఎదవలు అది అంటే మరి బెంగళూరు రాజధాని, అదే మన యాక్చువల్గా ఏంటంటే కర్ణాటక రాజధాని, కర్ణాటకలో Karnataka first place and Andhra Pradesh second place అన్నారు కదా. మరి కర్ణాటక రాజధాని బెంగళూరులో మీ జగన్మోహన్ రెడ్డి కొంప ఉంది కదా యలహంక ప్యాలెస్లోని, అంటే భారతీరెడ్డి కూడా అదేనా? మొన్న ఏంటంటే చేబ్రోలు కిరణ్ అనే ఒక అతను ఈ భారతీరెడ్డి గారి మీద ఏదో అన్నారని చెప్పేసి ఇమీడియట్గా ఆయన్ని అరెస్ట్ చేశారు. తెలుగుదేశం గవర్నమెంట్, తెలుగుదేశం పార్టీ కార్యకర్త అయినా సరే తెలుగుదేశంలో ఇటువంటి జరగకూడదు మా పాలనలో, అంటే ఒక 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 పద్ధతి అయిన పాలన మేము అందిస్తున్నాము, ఈ పాలనలో ఏంటంటే ఇటువంటివి ఎటువంటి ఆడవాళ్ళ మీద కూడా జరగకూడదని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్ యాక్షన్ తీసుకొని తెలుగుదేశం కార్యకర్త అయినా సరే చేబ్రోలు కిరణ్ అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేయించారు. సో మరి అదే ఇప్పుడు వీళ్ళకి కూడా వర్తిస్తుంది కదా. భారతీరెడ్డి ఒక్క ఆమె గురించి ఆయన అన్నదానికి ఆ రోజు ఆయన్ని అరెస్ట్ చేసేసారు. మరి ఈరోజు ఎంతమంది ఆంధ్రప్రదేశ్లో మహిళలను అంటే కనుక ఏమరా నొప్పి మీకు, అరెస్ట్ చేయరా? ఏమనుకుంటున్నారా మీరు? అక్కడే మరి జగన్మోహన్ రెడ్డి వైఫ్ కూడా అక్కడే ఉంది కదా, మరి బెంగళూరు కర్ణాటక ఫస్ట్ ప్లేస్లో ఉంది కదా, మరి అక్కడ ఉంది. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఏదైతే అమరావతిలో కూడా ఏంటంటే అమరావతి వేసేల రాజధానిని మీ ఎదవలు మీరు అన్నదానికి ఏంటంటే మరి అమరావతిలో కూడా ఏంటంటే మరి అక్కడ ఇది తాడేపల్లిలో మరి కొంప ఉంది కదరా జగన్మోహన్ రెడ్డిది, తాడేపల్లి ప్యాలెస్లో మరి జగన్ భారతీరెడ్డి ఉంటుందిరా, మరి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇదే కార్యక్రమాలు చేసుకుని వెళ్తున్నారట్రా. ప్యాలెస్లోకి వచ్చిన వాళ్ళందరూ ఎదవల్లారా, ఏం కోస్తున్నారా? నేను కొమ్మినేటి గడ్డ మళ్ళీ ఇంకోటి అంటాడు ఏంటే, మేము ఒక్కసారి అన్నాం ఛానల్లో, మేము ఒక్కసారి అన్నాం, మీ ఛానల్స్లో మీ తాలూకా ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వీళ్ళందరూ కూడాను అది పదిసార్లు ఆ మాటని వేసేల రాజధాని వేసేల రాజధాని అని చెప్పేసి మొత్తం మీరే దాన్ని పబ్లిసిటీ చేస్తున్నారు, కానీ మాకంటే మీరే ఎక్కువ చేస్తున్నారని మాట్లాడతాడు. ఒరే ఎదవ కొమ్మినేని, నీకు చెప్తుంది ఏంటంటే చేబ్రోలు కిరణ్ ఆ రోజు భారతిరెడ్డికి అవినాష్ రెడ్డికి ఏదో సంబంధం ఉంది, సంథింగ్ ఇంకా మాట్లాడకూడదు అలాంటి కొంచెం అభ్యంతరకరంగా మాట్లాడాడు. ఆ మాటలను బట్టి అతను అరెస్ట్ చేసినప్పుడు అరెస్ట్ చేసినప్పుడు మీ అరెస్ట్ చేయక ముందు ఓకే అరెస్ట్ ఇమీడియట్ చేశారు. ఆ గ్యాప్లోను మీ రోజా, బెట్టింగ్ రాని శ్యామల, ఇంకా అంబటి ఆంబోతు వీళ్ళందరూ వచ్చేసి గగ్గోలు పెట్టేసి మీ ఛానల్లో ఈసార్లు అదే ఓహో భారతీరెడ్డి నిలగనేశాడు, ఓహో అలాగనేసాడు అని చెప్పేసి మరి మీరు ప్రచారాలు చేసుకోలేదు అట్లా ఎదవా. మరి ఈరోజు మాట్లాడుతున్నావు నువ్వు, ఆ రోజు ఏమైందిరా నీ ఇంగిత జ్ఞానం కొమ్మినేని చెప్పు.
ఏం మాట్లాడుతున్నారా మీరు? రాజధాని మీద వేసినప్పుడు రాజద్రోహం కాదు. జీవితాంతం మీరు కూడా లోపల పడి ఉండాలిరా ఎదవల్లారా, జీవితాంతం మీరు లోపలే ఉండాలి. అర్థమైందా? ఒక రాజధాని ఒక అభివృద్ధి చెందుతుంది ఆంధ్రప్రదేశ్, ఓకే. ఒక ఈ గత ఐదు సంవత్సరాల్లో కూడా ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది అభివృద్ధి. సో మళ్ళీ చంద్రబాబు నాయుడు, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ వచ్చి మళ్ళీ ఇప్పుడు ఇంప్రూవ్ చేసే పరిస్థితిలో ఉంది. ఉండేటప్పుడు ఏంటంటే మళ్ళీ ఇలాంటి మచ్చ ఒకటి చేయాలా ఆంధ్రప్రదేశ్లో? రాష్ట్ర రాజధాని ఉండకూడదు ఆంధ్రప్రదేశ్కి, ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవ్వకూడదు అనే ఒక ఉద్దేశంతోనూ మీరు చేస్తున్న ఒక కుట్ర ప్రజలందరూ కూడా గమనించండి, ప్రజలందరూ గమనించాల్సిన విషయం. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఇదంతా కూడా ఏంటంటే మీరందరూ ఆలోచించి నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిది నేను జగన్మోహన్ రెడ్డి ట్వీట్ ఒకటి, చంద్రబాబు నాయుడు వన్ ఇయర్ అయిపోయింది, ఓకే, ఇంకా నాలుగు సంవత్సరాలే ఉంది, కళ్ళు మూసుకుపోయిన తర్వాత నాలుగు సంవత్సరాలు కళ్ళు మూసుకునేలాగా అయిపోతాయి, అయిపోయిన తర్వాత మళ్ళీ నేను అధికారంలోకి వచ్చేస్తాను, ఒకటి తాట తీస్తాను. వీడు ఎదవ, ఈడు అభివృద్ధి మీద దృష్టి లేదు ఈ జగన్మోహన్ రెడ్డికి, అభివృద్ధి మీద దృష్టి లేదు. ఓకే, అభివృద్ధి చేయలేడు. ఓకేనా? ఓన్లీ కక్ష సాధింపులు, కక్ష సాధింపులు. నేను ఈరోజు తిడుతున్నానంటే కనుక ఒళ్ళు మండి తిడుతున్నాను. మన రాష్ట్రం అభివృద్ధి చెందాలని కాంక్షించే వాళ్ళు నేను ఉన్నాను కాబట్టి, నేను ఒకటిని కాబట్టి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని అనుకుంటున్నాను కాబట్టి, అలాంటి ఆంధ్రప్రదేశ్ రాజధాని, దేవతల రాజధాని అనేటువంటి అమరావతి మీద ఈ విధమైన మచ్చలేసేసిన ఎదవలకి చెప్పులతో కొట్టాలి. అది ఏదైతే మీడియాలో వచ్చిందో ఆ మీడియాని ఇమీడియట్గా సాక్షి మీడియాని బ్యాన్ చేయాలి. ఆల్రెడీ గత సంవత్సరం నేనే ఇచ్చాను న్యూస్, సాక్షి టీవీని బ్యాన్ చేసేసింది సెంట్రల్ గవర్నమెంట్. అది ఇవ్వలేదు లైసెన్స్ ఎవరు, ఇప్పుడు కూడా బ్యాన్లోనే ఉంది. కానీ ఈ సాక్షి యాజమాన్యం ఎవరు ఉన్నారు, భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, అక్కడ చేస్తున్న జర్నలిస్ట్ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోనూ మళ్ళీ కోర్టులోనేమో ఒక నోటిఫికేషన్ వేయించేసి మా బతుకులని రోడ్డు మీద పడిపోతాయి, కొన్ని రోజులు మాకు మళ్ళీ మేము ఉద్యోగాలు ఎదుర్కొన్నంత వరకు మాకు అవకాశం ఇవ్వండి అంటే ఓకే అని చెప్పేసి అవకాశం ఇచ్చారు. అదంతా ఆరు నెలలు. మరి ఇంకా సాక్షి టీవీ ఎలా నడుస్తుంది? ఎలా నడుస్తుంది సాక్షి టీవీ? మరి గవర్నమెంట్ చేతకాని తనమా లేకపోతే కనుక ఏంటి? ఒక ఒక బ్యాన్ అయిపోయిన ఛానల్ ఇంకా ఎలా వస్తుందని అడుగుతున్నాను. ఇంకో విషయం, జగన్మోహన్ రెడ్డి నిన్నను ట్విట్టర్లో ట్వీట్ చేసిన నెక్స్ట్ ఏంటంటే ఈ పనికి మాలిన ఎవరు ఉన్నాడు కదా, కొమ్మినేని శ్రీనివాసరావు, సాక్షి యాంకర్, నిన్న అరెస్ట్ అయినాడు. డెబ్బై సంవత్సరాల వృద్ధుడిని ఎలా అరెస్ట్ చేస్తారన్నావు యాదవ, డెబ్బై సంవత్సరాలు ఏంట్రా, డెబ్బై సంవత్సరాల వృద్ధుడిని ఎలాగ అరెస్ట్ చేస్తారన్నావు? మరి మీ హయాంలోనే ఏంటంటే ఎవరు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని ఎలాగ అరెస్ట్ చేశారా మీరు? చంద్రబాబు నాయుడు గారి ఏజ్ ఎంత? అంకారావు గారు, ఆయన ఒక సీనియర్ జర్నలిస్టు, ఆయన ఏమీ అనలేదు. అది యాక్చువల్గా ఏంటంటే ఇగో విజయవాడ విజయవాడలోనూ రాజమండ్రిలో సమ్ ఎయిర్పోర్ట్లోనూ ఒక మహిళ బంగారపు కడ్డీలతోనూ బంగారు బిస్కెట్లతో దిగినప్పుడు కస్టమ్స్ అధికారులు ఆవిడని పట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నుంచి ఒత్తిళ్లు వచ్చి ఆవిడని వదిలేశారు పోలీసులు అని చెప్పేసి ఒక వాట్సాప్లో వచ్చిన ఒక చిన్న కంటెంట్ని ఏంటంటే ఆయన షేర్ చేశాడు. అదే ఆయన చేసిన తప్పు. ఇమీడియట్గా అర్ధరాత్రి ఆయన డ్రాయర్తో ఉంటే ఆ డ్రాయర్తో పాటు లేపుకెళ్ళిపోయారు కదరా. మరి ఆ రోజు మీ నోళ్ళు ఏమయ్యారా?
ఆ రోజు నోళ్ళేమయ్యాయి. మళ్ళీ ఎల్జీ పాలిమర్స్ అయినప్పుడు ఒక ఏజ్డ్ ఆవిడ, ఆవిడ పేరు కూడా నాకు గుర్తులేదు, రంగనాయకమ్మ సంథింగ్ పేరు వస్తుంది. ఆవిడ్ని మరి ఇక్కడ ఒక చిన్న అసలు ఏమీ లేదు చిన్న మాట అన్నందుకు ఏంటంటే అగమేఘాల మీద వచ్చి ఆవిడ మరి ఎనభై సంవత్సరాలు ఎంత ఉంటే ఆవిడని ఎలాగ అరెస్ట్ చేశారా? చెత్త ఎదవల్లారా, ఇప్పుడు మీకు ఏజ్ గుర్తొచ్చిందా? నెక్స్ట్ వారించాము ఎవరు అసలు కృష్ణంరాజు అనేవాడు ఒక ఒక ఎనలిస్ట్. ఎనలిస్ట్ని తీసుకొని చేసినప్పుడు ఏంటంటే ఆ ఎనలిస్ట్ చేసిన మాటలకి ఆయన చేసిన కామెంట్స్కి యాంకర్కి కానీ ఛానల్ యాజమాన్యానికి కానీ ఏమి సంబంధమని అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అండ్ ఈ యదవ కూడా, కొమ్మినేని కూడా. ఒరేయ్ కొమ్మినేని, మొన్నను లక్ష్మీ పార్వతి వీలుంటే ఆ క్లిప్స్ కూడా నేను వేయడానికి ట్రై చేస్తాను. లక్ష్మీ పార్వతికి నువ్వు లక్ష్మీ పార్వతిని లైవ్ లైవ్లో కూర్చోబెట్టి చేసినప్పుడు రాజు ఎవరో ఒక అతను రాజమండ్రి నుంచి ఎక్కడి నుండో ఫోన్ చేసి, ఏమండి కొమ్మినేని గారు, మొగుడిని విడాకులు ముడుగు మొగుడికి విడాకులు ఇవ్వకుండా ఇంకొక అతన్ని పెళ్లి చేసుకొని కులికే ఒక ఆవిడని తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టి ఎందుకంటే మీరు డిబేట్లు చేస్తున్నారని చెప్పేసి ఒక అడిగిన ఒక అడిగిన ఓ మీరు అలా మాట్లాడకూడదు, మీరు అలా మాట్లాడితే బాగోదు అని చెప్పేసి ఆ కాలర్ని కట్ చేసేసి, మీ ఇంట్లో లేడీస్ లేరా అలాగే మాట్లాడతారని నువ్వు మాట్లాడావు కదరా ఎదవా. మరి అంత లైన్ కట్ చేసినప్పుడు ఈ ఎదవ అమరావతి మన రాష్ట్ర రాజధాని గురించి ఈ ఎదవ కూస్తున్నప్పుడు ఏంటంటే నువ్వు మరి ఆప ఆపావా? నువ్వు ఆపాను అంటున్నారు, ఎక్కడ ఆపారా మీరు? ముసిముసి నవ్వులు నవ్వుతున్నావు, వెనకాల నుంచి నవ్వులు వినపడుతుంది. ఇప్పుడు అది కూడా నేను ప్లే చేస్తాను చూడండి.
అమరావతి దేవతల రాజధాని అని పదే పదే చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఇది నిజంగా చెప్పాలంటే ఈ హిందూ దేవతలను ఆరాధించే వారి మనోభావాలను కించపరిచే విధంగా వారి వ్యాఖ్యలు ఉన్నాయండి. అది దేవతల రాజధాని అమరావతి అక్కడ పైన ఉంటుంది. అది ఇది అది ఇంద్రలోకం, అది ఇంకోటి ఇంకోటి కావచ్చు. అక్కడ దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈ వేశ్యలకు రాజధానిగా మారిన ఈ అమరావతిని దేవతల రాజధాని చెప్పి ఎలా అంటారండి?
మరి అట్లా మరి అట్లా అంటాం బాగోదేమో, మరి అట్లా అంటాం బాగోదేమో, మళ్ళీ మీ మీద ఎవరో ఒకరు పడతారు.
వాస్తవం సార్, ఇది ఆంధ్రప్రదేశ్ అనేది సార్ ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజున ఈ సెక్స్ వర్కర్లకు అగ్రస్థానంలో ఉంది. కానీ ఆ ఎక్కువ మంది సెక్స్ వర్కర్లు ఎక్కడున్నారంటే అమరావతి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారు.
ఆ వార్త ఆ వార్త నేను కూడా చూశాను, టైమ్స్ ఆఫ్ ఇండియాలోనో దేంటో హిందూలోనో వచ్చింది.
వీరి సేవల కోసం
ఎస్ చూశారు కదా, దగ్గాడా ఆడ ఏంటంటే నేను దగ్గాను ఆ టైంలో అతను అంటున్నప్పుడు దగ్గు వచ్చేసింది, దగ్గు వచ్చేయడం వల్ల నేను ఆపలేకపోయాను అంటున్నాడంట. మళ్ళీ నువ్వు దగ్గు అది నవ్వా, మళ్ళీనేమో నువ్వు కూడా చూసావా, ఏదో పేపర్లో వచ్చిన ఆర్టికల్ చదివావా నువ్వు కూడా? ఆ చదివాను అంటున్నావు కదా, మరి ఏం చదివావరా నువ్వు? అమరావతి అని పేరుందా? అమరావతి అని పేరుందా వాళ్ళు ఇచ్చిన దాంట్లో రిపోర్ట్లోను? మరి ఇంకానూ ఆ ఇండియన్ ఎక్స్ప్రెస్ లేకపోతే the times of India ఎవరో మరి వీళ్ళ మీద ఎందుకు కేసు వేయట్లేదు? వాళ్ళు ఇచ్చిన ఒక కథనాన్ని వక్రీకరించి వీళ్ళ ఛానల్స్లోనూ ఇటువంటి డిబేట్లు కండక్ట్ చేశారని ఆ సదరు ఛానల్స్ వాళ్ళు కూడా వేయాలి కదా కేసు, ఎందుకు వేయలేదు ఇంతవరకు నాకు అర్థం కావట్లా.
ఓకే, సో ఈ సజ్జలగాడు ఈరోజు ఏదో నిన్న వచ్చి ఏదో కూస్తున్నాడు. ఈడకి కూడా మూడింది. లోకేష్ నిన్నే చెప్పడం జరిగింది, ఎవరిని వదిలే ప్రసక్తే ప్రసక్తే లేదని చెప్పేసి. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎదవలు ఎవడైతే కూస్తున్నాడో ఈరోజు మళ్ళీ రోజా వచ్చింది, విడదల రజనీ వచ్చింది, ఏదేదో మాట్లాడుతున్నారు. మరి అప్పుడు లేవని నోర్లు ఇప్పుడు ఎందుకు లెగుస్తున్నాయి అర్థం కావట్లేదు. సరే, let us see. ఇలాంటి ఎదవలకి ఇలాంటి కామెంట్స్ చేసి వాళ్ళని వదలకుండా దేశద్రోహం కేసు పెట్టి లోపలేయాల్సిందే హండ్రెడ్ పర్సెంట్. ఇంకా ఈ ఎదవని ఫస్ట్ ఏంటంటే కోర్టుకి ఇప్పుడు సబ్మిట్ చేస్తున్నారు కాబట్టి ఇది రికార్డ్ చేసే టైంకి సో రిమాండ్కి తరలిస్తారు హండ్రెడ్ పర్సెంట్. దీంట్లో బెయిల్ వచ్చే ఛాన్స్ లేదు, ఎందుకంటే అతని తరఫున లాయర్లు వచ్చి వాదించినా సరే ప్రభుత్వం తరఫున లాయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాదిస్తారు. ఎందుకంటే ఇది చాలా తప్పు, మహిళల్ని కించపరిచే విధంగా చేసిన ఈ వ్యాఖ్యలు తప్పు హండ్రెడ్ పర్సెంట్. దీనికి ఆ యాంకర్ గారిది ఎలాగైతే బాధ్యత ఉందో భారతీరెడ్డిది, జగన్మోహన్ రెడ్డిది, భారతీరెడ్డి మెయిన్ దానికి చైర్మన్ కాబట్టి భారతీరెడ్డికి కూడా ఉంది కాబట్టి ఆవిడ్ని కూడా ప్రాసిక్యూట్ చేసి ప్రాసిక్యూట్ చేయాలి, చేసేసి అరెస్ట్ చేయాల్సిందిగా మా ఛానల్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you very much.